ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. ప్రభు పేరిట యేసుతో నడవండి ఉదయకాలమే ప్రోగ్రాముకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా స్వాగతిస్తున్నాము. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో 29, 30 ధ్యానించుకుందాము. కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధిగా కలుగును. లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడును. మరియు పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోకి త్రోసివేయుడి, అక్కడ ఏడుపులు పళ్ళు కొరుకుడు ఉండెననెను. అందరికీ వందనాలు. ఒక వ్యక్తి దేశాంతరం వెళ్ళినప్పుడు మరి తన దాసులను పిలిచి కొన్ని తలాంతులను ఇవ్వడం జరిగింది. అయితే మరి చివరిగా ఒక వ్యక్తికి ఒకే తలాంతును ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి నా తలాంతును వాడకుండా భూమిలో పాతి పెట్టడం జరుగుతుంది. తిరిగి ఆ దేశాంతరం పోయిన మరి ఆ యజమానుడు వచ్చి అడిగినప్పుడు అంటాడు, ఆ వ్యక్తి అంటాడు, నువ్వు విత్తని చోట పంట కోయవాడువు, చల్లని చోట సమకూర్చుకొని వాడు అని చెప్పినప్పుడు ఆ దేవుడు అంటాడు, నేను అలాంటి వ్యక్తినని నువ్వు ఎరుగుదువా? మరి సోమరి అయిన చెడ్డదాసుడా, నీ వల్ల కానప్పుడు సహకారుల యొద్ద ఉంచినప్పుడు దాన్ని అభివృద్ధి పరచును కదా మరి అని పలకడం జరుగుతుంది. ఈ మాటకు, ఈ భావానికి అర్థం ఏమిటంటే, దేవుడు మన పిల్లలు అయిన వారికి ఏవైనా తలాంతులు ఇచ్చినప్పుడు మరి ఆ తలాంతులను వాడుకోవడము దేవుడు చిత్తమై ఉంది. అంటే నాకు ఒకే తలాంతు దేవుడు ఇవ్వడం జరిగింది, మరి ఈ తలాంతును బట్టి నేను మరి ఇంత దీనమైన మరి పరిచర్యను ఎలా చేయగలనని మనము అనుకోవడానికి వీల్లేదు. దేవుడు ఒకే తలాంతుని ఇచ్చినా కానీ మరి ఆ తలాంతు చొప్పున మనము మన పరిచర్యను ముందుకు సాగించడం అది దేవుడి చిత్తమై ఉంది. అలా ఇచ్చిన ఆ తలాంతులో నమ్మకంగా ఉండి దేవుడికి మరి మనము లెక్క చెప్పినప్పుడు మరొక తలాంతును కూడా దేవుడు ఇవ్వడం జరుగుతుంది. అని అలా కాకుండా మరి మనము ఇచ్చిన తలాంతును భూమిలో పాతిపెట్టువారులాగా దానిని వాడకుండా ఇతరులకు భయపడి మనము మరి దానికి మనకున్న తలాంతు చాలా మరి వల్ల మనం ఏం చేయగలుగుతాం, ఏమి చేయలేం కాబట్టి అని ఆ తలాంతును వాడుకుంటూ అలాగే ఉంటే దేవుడు అంటున్నారు తన రాకడ సమయంలో, చెడ్డదాసుడా, సోమరి అయిన చెడ్డదాసుడా, ఈ వ్యక్తిని వెలుపటిలో చీకటిలోకి పడివేయుడి, అక్కడ పండ్లు కొరుకుట, ఏడుపులు పళ్ళు కొరుకుట ఉండునని చెప్పడం జరుగుతుంది. దేవుడి బిడ్డలమైన మనము మన ప్రభును తెలుసుకొని మారు మనసు పొంది రక్షణ తీసుకుని మరి ఆ నిత్య నరకాన్ని తప్పించుకోవడానికే కదా మనం ప్రభుని వెంబడిస్తుంది. మరి దేవుడిచ్చిన తలాంతులను మనం వాడుకోకుండా ఉండి దేవుడు చేత తీర్పు పొంది నరకానికి పోవడము అది ఎంత మరి దురదృష్టకరమైన సంఘటన. కాబట్టి మరి ఆయన సేవలో మరి ముందుకు మరి వెళ్ళాలంటే ఒక తలాంతు ఇచ్చినా కూడా మనం వాడుకోవడం అది మేలుకరమైన విషయం. అంతేకాదు, జ్ఞానం కలిగి మనం ముందుకు వెళ్ళాలి. అని దేవుడు అంటున్నారు, పాము వలె వివేకముతో పావురం వలె నిష్కపటంగా ఉండమని చెప్తున్నారు. నిష్కపటమైన హృదయంతో పాము వలె వివేకంతో దేవుడిచ్చిన మరి రక్షణ మార్గంలో మనల్ని మనమే మరి ముందుకు నడిపించుకోవడము, దేవుడు యొక్క కృపచేత ఆయన ఆజ్ఞలను ఆయన వాక్యాలను గైకొంటూ మరి వాటిలో ముందుకు వెళ్తేనే మనం పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోగలుగుతాం. కానీ అలా కాకుండా మన చుట్టూ ఉన్న పరిస్థితుల వైపు చూసినా మరి మనం మునిగిపోతాము. ఎందుకంటే ఆ పరిస్థితులు మరి మనల్ని ముందుకు వెళ్ళనీయకుండా, ముందుకు మరి సాగకుండా చేస్తాయి. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, మీకు ఇచ్చిన ఏ తలాంతైనా మీరు వాడుకోవడం దేవుడి చిత్తమే. అంతేకాదు, మరి మోషే అంటాడు, నేను నత్తివాడిని ప్రభువా. మరి సకల విద్యలలో ప్రావీణ్యత సాధించిన మోషే, నేను నత్తివాడిని ప్రభువా, మరి నేను ఈ పని చేయలేమనని చెప్పినప్పుడు, నువ్వు నీ నోటికి నేను తోడై ఉంటాను, నువ్వు ఏమి మాట్లాడదువో ఏమి పలుకుదువో నేను నీకు నోటికి మాటలు అందిస్తానని దేవుడు చెప్పినప్పుడు, అయినా కానీ మోషే లేదు ప్రభువా, ఈ వారు పని చేయడానికి ఎవరు సామర్థ్యులను వారిని ఎన్నుకోమన్నప్పుడు దేవుడు కోపగించుకొని మరి మోషే నీ అన్న ఆరోనుని నీ నోటికి తోడుగా ఉంచుతాను, నువ్వు ఏమైతే మరి చెప్పాలనుకుంటున్నా ఆ వ్యక్తికి అందించు, మరి ఆ వ్యక్తి మాట నేర్పరి గల వ్యక్తి కాబట్టి అతని ద్వారా నేను కార్యాలు చేస్తానని చెప్పడం జరుగుతుంది. కానీ దేవుడు మోషేని మాత్రమే మరి ఎన్నుకొని వాడుకోవాలనుకున్నప్పుడు తనకున్న భయము చేత మరొకసారి దేవుడి దగ్గరికి ఆ విషయం తీసుకుపోయినప్పుడు మరి పర్యాయంగా మరి పర్యవసానంగా మరి అతను దేవుణ్ణి వేడుకున్న విధానాన్ని బట్టి ఆరోను తోడుగా ఇచ్చాడు. కానీ మోషేను మాత్రమే ప్రధాన పాత్రగా వాడుకున్నాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, జ్ఞానులను సిగ్గుపరచుటకు అజ్ఞానులు నేను ఎన్నుకున్నాను అంటాడు. నిజంగా అన్ని జ్ఞానాలతో మరి సేవ చేయించుకోవడము దేవుడి చిత్తం కాదు. అజ్ఞానమైన వారిని ఎన్నుకొని మరి ఆ లోపాలు ఉన్నా కూడా ఆయన వాడుకోవడానికి సమర్థుడు. కాబట్టి మనలో మరి సామర్థ్యము లేకపోయినా దేవుడు మరి తోడై ఉండి ముందుకు నడిపిస్తానన్నప్పుడు ఆ విశ్వాసంతో ముందుకు అడుగులు వేయడం మేలు. అలా కాకుండా మోషేలాగా మనము మరి ఆ మోషేలాగా మనం భయపడ్డప్పుడు దేవుడు మరి ఆరోను ఎలాగ ఏర్పరచడం, అలాగే మనకు తోడుగా కొంతమంది సహకారులను ఏర్పరుస్తారు. ఏదేమైనా కానీ ఆయన దేవుడి చిత్తంలో మనం ఉంటే ఆయన సేవలో ముందుకు సాగిపోవడమే దేవుడి చిత్తం. కాబట్టి మరి వాక్యం చూస్తున్న వారిలో ఎవరైనా నూతనంగా సేవలోకి వస్తే మరి తలాంతులు ఏమీ లేవు, ఒకే తలాంతు ఉందని భయపడుతూ ఎలా ముందుకు సేవ సాగుతుందనో మరి భయపడని అవసరం లేదు. మీరు ఇచ్చిన తలాంతును నమ్మకంగా వాడుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు మరి ఆ యజమానుడు మరొక తలాంతును కూడా మీకు ఇచ్చి మీ పరిచర్యను అభివృద్ధి చేయించగలడు. కాబట్టి ఈ వాక్యం మీ వినికిడిలో దీవించబడును గాక. ఆమేన్.